అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి తల్లులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మరి గత నెల 12వ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినా కూడా ఇప్పటి వరకు కూడా డబ్బులు పడినటువంటి తల్లులు చాలామంది ఉన్నారు. అంటే పిల్లలు స్కూలుకు వెళ్ళి చదువుకుంటూ ఉన్నా, వాళ్ళకు హాజరు శాతం ఉన్నా, మొత్తానికి అన్ని అర్హతలు ఉన్నా కానీ, అర్హుల లిస్టులో పేర్లు ఉన్నా కానీ ఇక్కడ తల్లికి వందనం డబ్బులు పడినటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసి ఒక కొత్త లిస్టు, అంటే రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించిన జాబితాను విడుదల చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం దొరుకుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు 67 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది ప్రాథమికంగా. కానీ 54 లక్షల మందికి మాత్రమే డబ్బులు జమ కావడం జరిగింది. మిగిలినటువంటి వారికి ఇంకా డబ్బులు పడలేదు. పడకపోవడానికి కారణాలను ప్రభుత్వం వెల్లడించింది. తర్వాత గ్రామ వార్డు సచివాలయాల్లో 26వ తారీఖు లోపు గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పి, అంటే అర్జీ పెట్టుకోమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది తల్లులు గ్రీవెన్స్ పెట్టుకున్నారు. ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారి అర్హుల జాబితా అనేది విడుదలైంది. మరి అర్హుల జాబితాలో ఎలిజిబుల్ టు పెయిడ్ అని ఉంటేనే మీకు ఇక్కడ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ₹13,000 వస్తాయన్నమాట. ఇది ఎవరికి వచ్చింది అనేది ముఖ్యంగా చూస్తే ఇక్కడ మనకు 6 రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ గురించి మనం ఈ వీడియో క్లారిటీగా మాట్లాడుకుందాం. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ వచ్చిన వారిలో కేవలం ఒక్క ప్రాబ్లం ఉన్న వారికి మాత్రమే ఎలిజిబుల్ అని మాత్రం రావడం జరిగింది. మిగిలినటువంటి 6 ప్రాబ్లమ్స్ ఉన్న వారికి కూడా మొత్తానికి అండర్ వెరిఫికేషన్ అనో, లేకపోతే తల్లికి వందనం డేటా not అనో ఇట్లా రకరకాలుగా రావడం జరిగింది. అవన్నీ కూడా నేను మీకు వివరిస్తాను. అలాగే 5వ తేదీ నుంచి కూడా డబ్బులు పడతాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మీరు 5వ తారీఖున ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి తల్లులు ఏం చేయాలి అనే విషయాలను కూడా ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చివరి వరకు చూసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసి, అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి మీ బంధువులు స్నేహితులు తెలుసుకునేటట్టు చేసి ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 12వ తారీఖున ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసినా కానీ ఇప్పటి వరకు డబ్బులు పడలేదు. ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎవరైతే అర్హుల లిస్టులో ఉన్నారో వారందరికీ కూడా మనకు జూన్ 26వ తారీఖు లోపు డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అలాగే ఎవరైతే అనర్హుల జాబితాలో ఉన్నారో వారంతా కూడా జూన్ 12 నుంచి జూన్ 26వ తారీఖు లోపు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకోండి, అంటే మళ్ళీ కూడా అర్జీ పెట్టుకోండి, మాకు ఈ ప్రాబ్లమ్స్ లేవు, అయినా మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నట్లు వచ్చింది, మరి మా పరిస్థితి ఏంటని చెప్పేసి మీరు అర్జీ పెట్టుకోండి అని చెప్పేసి ప్రభుత్వం సూచించింది. మరి చాలామంది మహిళలు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మనకు ఈ యొక్క అర్జీలు పెట్టుకోవడం జరిగింది. మరి ఇక్కడ అర్జీ పెట్టుకున్నటువంటి వారిలో ఇప్పుడు ప్రభుత్వం తాజాగా 30వ తారీఖున అర్హుల జాబితా విడుదల చేస్తామని చెప్పి 30వ తారీఖున మనకు జాబితా అనేది విడుదల చేశారు. మరి 30వ తారీఖున విడుదల చేసినటువంటి జాబితాలో కేవలం మనకు ఒక్కరికి మాత్రమే ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. మిగిలినటువంటి వారందరికీ కూడా అండర్ వెరిఫికేషన్ అని ఉంది. మరి మా పరిస్థితి ఏంటి, మొత్తానికి మాకు ఈ పథకం వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది తల్లులు మన సబ్స్క్రైబర్స్ అడగడం జరిగింది. మరి వారందరి కోసం నేను ఇక్కడ క్లారిటీగా మీకు వివరాలు అయితే అందిస్తున్నాను. ముఖ్యంగా చూస్తే ఈ తల్లికి వందనం పథకం ద్వారా మొట్టమొదటిగా మనం చూడాల్సింది ఏంటంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి చాలామంది తల్లులకు అండర్ ప్రాసెస్ అని చెప్పి వచ్చేసింది. మరి చాలామంది పేదవాళ్ళు చాలా బాధపడుతున్నారు తల్లులు. మరి ప్రభుత్వం ఈ పథకం పైన ఏమైనా చర్యలు తీసుకుంటుందేమో అని చెప్పి మనం చూసాం, కానీ ఎక్కడా కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 దశల ధృవీకరణ అలాగే కొనసాగించారు. దానివల్ల చాలామంది పేద తల్లులు నష్టపోయారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి కూడా, అంటే అన్ని అర్హతలు ఉండి కూడా డబ్బులు వేయలేదు ప్రభుత్వం వీరికి. మరి వాళ్ళు ఇంకా బాధపడుతున్నారు, మేము లిస్ట్లో ఉన్నాం కదా, మరి మాకెందుకు డబ్బులు పడలేదని చెప్పి అడుగుతూ ఉన్నారు. దీనికి ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఎవరైతే మనకు అర్హుల జాబితాలో ఉండి ఇప్పటి వరకు డబ్బులు పడలేదో వారంతా కూడా వెంటనే కూడా పోస్టాఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వమే చెప్పింది. నేరుగా పోస్టాఫీస్కి వెళ్ళి పోస్టాఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ పోస్టాఫీస్ అకౌంట్కు NPCI link చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వమే మనకు ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికీ చాలామంది తల్లులు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మనకు రేపటి నుంచి డబ్బులు పడతాయండి. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రోజే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు NPCI link అనేది యాక్టివేట్ చేసుకోండి. అర్హుల జాబితాలో ఉండి అండర్ ప్రాసెస్ అని ఉన్న వాళ్ళంతా కూడా ఈ పని చేయండి, మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. మన ఛానల్లో జరిగేది చెప్తాను నేను. మీరు ఈ విధంగా చేయండి, మీకు డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. ఇది అర్హుల లిస్టులో ఉండి అండర్ ప్రాసెస్ అని చెప్పి ఉన్న వాళ్ళకనమాట. మరి 6 దశల ధృవీకరణ వచ్చి ఆరు దశల ధృవీకరణ లేకపోయినా కూడా ఉన్నట్టు చూపించిన వాళ్ళంతా కూడా మాకు ఇవి లేవని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టారు. ముఖ్యంగా చూసుకుంటే 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లము, అలాగే మనకు ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లము, అలాగే 4 చక్రాల వాహనం 4 వీలర్ ప్రాబ్లము, మనకు అర్బన్ ప్రాపర్టీ ప్రాబ్లము, ఇట్లా వచ్చిన వాళ్ళంతా కూడా ఏమంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి లిస్టులో మనకు అర్జీ పెట్టారు. అర్జీ పెడితే నిన్న లిస్టు విడుదలైంది మనకు. 30 తారీఖు అన్నారు, 1వ తారీఖున లిస్టు విడుదలైంది. గ్రీవెన్స్ రిపోర్ట్ అని చెప్పేసి మనకు వెల్ఫేర్ ఆఫీసర్ గారి లాగిన్లో మనకు రిలీజ్ అవుతుంది. ఇక్కడ ఈ వెల్ఫేర్ ఆఫీసర్ గారి లాగిన్లో రిలీజ్ అయినటువంటి ఈ గ్రీవెన్స్ రిపోర్ట్ కనుక మనం ఒకసారి చూస్తే ముఖ్యంగా మనకి ఇందులో ఒక్కరికి మాత్రమే ఎలిజిబుల్ అని వచ్చిందండి. మిగిలిన అందరికీ కూడా వెరిఫికేషనే, అండర్ వెరిఫికేషన్, అండర్ వెరిఫికేషన్. మరి వీళ్ళకి డబ్బులు వస్తాయా రావా అనేది క్లారిటీ లేదు ఇక్కడ. ముఖ్యంగా చూస్తే లిస్ట్లో ఒక్కరంటే ఎవరికంటే ఆల్రెడీ పిల్లల పేర్లు ఎలిజిబుల్ లిస్ట్లో లేకుండా, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కూడా లేకుండా ఎవరి పిల్లలైతే వచ్చిందో లిస్ట్ అనేది, మరి ఆ స్కూళ్ళల్లో ఈ హాజరు శాతం అనేది ఆన్లైన్ చేయకపోవడం వల్ల అట్లా చూపించిందంట. మరి అట్లాంటి వాళ్ళంతా కూడా గ్రీవెన్స్ పెట్టారు, child eligible but not in eligible and ineligible list అని చెప్పేసి ఆప్షన్ సెలెక్ట్ చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవెన్స్ అనేది రైజ్ చేశారు. వారికి మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పి ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చిందండి. వారికి మాత్రమే డబ్బులు పడతాయి 5వ తారీఖున. మిగిలిన ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉన్నవారు కానీ, అర్బన్ ప్రాపర్టీ ఉన్నవారు కానీ, 4 వీలర్ ఉన్నవారు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నవారు కానీ, ల్యాండ్ ప్రాబ్లం ఉన్నవారు కానీ, వీళ్ళకి ఎవరికి కూడా ఇంకా మనకు ఎలిజిబుల్ టు పెయిడ్ అని చూపించడం లేదు. అండర్ వెరిఫికేషన్ అని మాత్రమే ఉంది. మరి వెరిఫికేషన్ అంటే ఇక్కడ ఏమైందంటే, ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రీవెన్స్ రైజ్ అయింది కదా, అది మనకు ఎలక్ట్రిసిటీ అనుకోండి ఏఈ గారికి వెళ్తుంది, ఎలక్ట్రిసిటీ ఏఈ గారికి, ఆయన అక్కడ అప్రూవల్ చేయాలి. మరి ఆయన దగ్గర పెండింగ్లో ఉందన్నమాట. మరి 4 వీలర్ అంటే మనకు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తుంది, అక్కడ వాళ్ళు క్లియర్ చేయాలి. ఇట్లా మనకు ల్యాండ్ ప్రాబ్లం అనుకోండి విఆర్ఓ గారికి కానీ ఎంఆర్ఓ గారికి కానీ వెళ్తుంది, అక్కడ వాళ్ళు క్లియర్ చేయాలి. మరి ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే అండర్ వెరిఫికేషన్ అని మాత్రం చూపిస్తుంది. మరి ఇట్లా వీరికి డబ్బులు పడతాయా లేదా అని చెప్పేసి ప్రభుత్వం దగ్గర నుంచి మనకు ఎటువంటి క్లారిటీ లేదు. మొత్తానికైతే 5వ తారీఖు నుంచి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఇప్పుడు ఏదైతే గ్రీవెన్స్ రిపోర్ట్ వచ్చిందో వారిలో ఎలిజిబుల్ అని చెప్పి రిమార్క్స్లో ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలినటువంటి వారికి ఇక్కడ డబ్బులు పడే అవకాశం లేదు. మరి మిగిలినటువంటి వారందరికీ కూడా అండర్ వెరిఫికేషన్ అని ఉంది. మరి ఏమైనా ఆ వెరిఫికేషన్ సక్సెస్ అవుతుందో, ఫెయిల్ అవుతుందో, పెండింగ్ వస్తుందో, లేకపోతే ఎలిజిబుల్ వస్తుందో ఏం చేస్తుందో చేయలేం. ఎవరైనా సరే ఈ తల్లికి వందనం పథకం కోసం ఇంకా డబ్బులు పడకుండా ఎదురు చూస్తున్నటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వారు 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు ఇట్లా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతా చెక్ చేసుకోండి. డబ్బులు పడితే పడినట్టు, లేకపోతే పడనట్టు. ఈ పథకం అక్కడితో అయిపోయింది. ఇంకా ఈ పథకానికి సంబంధించిన మళ్ళీ కూడా ప్రభుత్వం మనకు అవకాశం ఇవ్వదు. మరి వచ్చే ఏడాది మళ్ళీ కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆలోపు మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ మీకు గనక ఉంటే, నిజంగా ఉన్నా లేకపోయినా కానీ ఇవి మీ పేరు మీద లేకుండా క్లియర్ చేయించుకోండి. ఎందుకంటే ఆధార్ బేస్డ్తో ప్రభుత్వం ఇక్కడ చెక్ చేసింది. అంటే మీ ఆధార్ కార్డుకి ఎన్ని మీటర్లు లింక్ ఉన్నాయి, మీ ఆధార్ కార్డు పేరు మీద ఏమైనా వెహికల్స్ ఉన్నాయా, మీ ఆధార్ కార్డు పేరు మీద ఏమైనా భూమి ఉందా, ఇట్లా ఆధార్ లింక్ అయినటువంటి వాటిని పరీక్షించింది. కాబట్టి మీరు మీ ఆధార్కు ఏవేవి లింక్ ఉన్నాయో అవన్నీ కూడా తీసేసుకోండి. ఏ ప్రాబ్లం వచ్చిందో అవి మరి అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు ఈ తల్లికి వందనం డబ్బులు వచ్చే ఏడాది ఖచ్చితంగా మీకు పడతాయి. ప్రస్తుతానికి ఈ గ్రీవెన్స్ రిపోర్ట్ చెక్ చేసుకోండి సచివాలయానికి వెళ్ళి. నేను గత వీడియోలో కూడా అదే చెప్పాను. అక్కడ ఎలిజిబుల్ టు పెయిడ్ ఉన్న వారికి డబ్బులు పడతాయి. అలాగే ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో చేరిన వారికి, అలాగే ఇంటర్ 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరిన వారికి కూడా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ ప్రకటించడం జరిగింది. కాబట్టి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఆదేశాలు అయితే ఇచ్చింది. డబ్బులు పడని వారికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు మనకు రేపటి నుంచి అంటే 5వ తారీఖు ఖచ్చితంగా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ సందర్భంగా మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇదొక అప్డేటు తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి ఏ డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీ కామెంట్స్కి అయితే రిప్లై ఉంటుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు.